హాయ్ అండి, welcome to one more dailyvlog. ఈ ఆకులు తెచ్చి వసంత పంచమి తెచ్చారండి. అప్పటి నుంచి ఆ పాపం ఆయన రోజు అడుగుతున్నారు కిళీ చేయి కిళీ చేయని. నేనేమో అసలు అట్లానే చేస్తున్నా. ఈ రోజన్నా పాపం ఆయన కట్టిస్తాను. మా లంచ్ అయితే అయిపోయిందండి. దొండకాయ కాయ ఫ్రై చేశాను అనమాట. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చేసేదాన్ని, ఎందుకంటే అప్పుడు వాళ్ళు అన్నం తినేవాళ్ళు, అన్నం పిసికి పెట్టేవాళ్ళం కాబట్టి వాళ్ళ కూరతో పని ఉండేది కాదు. చింతకాయ పచ్చడి వేసి పెట్టేదాన్ని. వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు తినట్లేదని వాళ్ళకి ఇష్టం వచ్చిన కర్రీ చేయడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అదొద్దు ఇదొద్దు అన్న స్పెసిఫికేషన్స్ ఎక్కువైపోయినాయి. సో ఆప్షన్స్ అన్నీ తగ్గిపోయినాయి అనమాట. అందుకని ఇప్పుడు వాళ్ళకి ఇష్టం వచ్చింది చేయాలి. ఇవాళ మా పెద్దోడు ఏంటంటే టూర్కి వెళ్ళాడు అనమాట, వాడికి లంచ్ చేసే పని లేదు. అందుకని ఇంకా ఇవాళ దొండకాయ కాయ ఫ్రై అయితే చేశాను. చిన్నోడు పాప ఏదో మాటలు చెప్తే వాడు తినేసాడు. ఇంకా అయిపోయింది. ఇంకా సరే అని ఇవాళ ఆయనకి కిళ్ళి కట్టిద్దామని చెప్పి నేనైతే కిళ్ళి స్టార్ట్ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ మనకి డెలివరీ అయిపోయిన తర్వాత అప్పుడు ఇస్తారు కదండి ఆకులు, అలా తినడం అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా అప్పటి నుంచి వచ్చిన తర్వాత మా నాన్న ఎలాగో అలవాటు ఉంది కదా తీసుకెళ్ళి అనేసరికి నేను దానికి కావాల్సిన సెట్ అనేది తీసుకొని ఇంట్లోనే కట్టుకోవడం స్టార్ట్ చేశాను. మనకి మామూలుగా పాన్ అంటే స్వీట్ పాన్ అంటే ఓన్లీ గులకండ ఒకటి వేసిస్తారు. అట్లా కాకుండా మనం ఇంట్లో లవంగాలు, వక్క, యాలుక్కాయ అన్నీ వేసుకుని ఉంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే ఇది కట్టేసి మా ఆయనకి ఇవ్వాలి. ఆయన వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇప్పటికే నన్ను ఎన్ని తిట్టుకుంటున్నారు. ఏమండి ఎక్కడున్నారు?
ఇక్కడే ఉన్నా, నా డెస్క్ దగ్గర ఉన్నా.
ఇదిగోండి కిల్లి కట్టాను, తిట్టుకోవాకండి. ఆకులు కొంచెం వడబండి, ఏమనుకోవాకండి. ఇదిగోండి. ఏమండి ఇదిగోండి కిళ్ళి.
ఓ తెచ్చావా? ఎంతసేపు అయింది అడిగి నిన్ను?
సరేలే, నేను తిని తెచ్చుకోవాలి కదా, అందుకే కొంచెం లేట్ అయిందనమాట. అలాగే సున్నం కొంచెం ఎండిపోయింది, దాంట్లో నీళ్లు వేసి కొంచెం ఇది చేసేసరికి వేసానండి, అన్నీ వేసా.
ఉమ్. ఆహా. అన్నీ వేసావా వేయాల్సినవి? సరే, ఏంది ఇందాక ఏదో మ్యాటర్ మాట్లాడాలన్నా?
అవును, మంత్లీ సరుకులు అయిపోయినాయండి. మీరు డబ్బులు ఇస్తే నేను ఆర్డర్ పెట్టేస్తాను, లేకపోతే అవసరమైన వెళ్ళి తీసుకొని వస్తాను అనమాట.
ఉమ్.
మీరు మనీ ఇస్తారా?
ఉమ్. నేను 5,000 ఇస్తాను. బడ్జెట్ 5,000. సో 5,000లో నీకు నెలకు కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకో. అన్నీ ఆర్గానిక్ ఐటమ్స్ తీసుకుని రా.
ఇంకా?
ఓకేనా? మామూలు ఏం తాకు, అవి ఆరోగ్యానికి మంచిది కాదు. ఒకవేళ 5,000 నీకు ఇచ్చినా కూడా నువ్వు పారేసే అవకాశం ఉంటుంది కాబట్టి నాకు నిన్నే ఫుడ్ కార్ట్లో ఒక 2,000 పడ్డాయి. సో ఫస్ట్ ఆ 2,000 తీసుకొని ఫస్ట్ ఆన్లైన్ సైట్లో ఏదో ఒక ఆర్డర్ పెట్టి ముందు 2,000 రూపాయలు సరుకులు తీసుకుని రా.
ఆ 2000 రూపాయలకి 2000 ఇస్తా, 2 లక్షలు ఇస్తున్నా అన్నంత బిల్డప్ ఇస్తానండి. మీరు ఇస్తుంది 2000.
అన్నీ అన్నీ
ఆ 2000కి మీకు కావాలి, మళ్ళీ పిల్లలకి స్నాక్స్ కావాలి, మళ్ళీ నాకు కావాల్సినవి కావాలి, మళ్ళీ స్పెసిఫికేషన్స్ ఉన్నాయి ఇవన్నీ.
ఈ 2,000 అయిపోయినాక మళ్ళీ 2,000 ఇస్తా.
ఓకే ఓకే
ఆ 2,000 కూడా అయిపోతే 1,000 రూపాయలు ఇస్తాను. అంటే ఒకేసారి ఇస్తే పారేసుకుంటా అని చెప్పేసి ఫస్ట్ నీకు 2,000 ఇస్తున్నాను. నా ఫుడ్ కార్ట్లో పడ్డాయి. సో నువ్వు ఒక ఆర్డర్ పెట్టేసి కావాల్సిన వస్తువులు తెచ్చుకో.
ఓకే ఓకే, చాలా మంచి ఆఫర్ అయితే ఇచ్చారనమాట. నేను మా ఫ్రెండ్స్ని కూడా కనుక్కుంటాను, 2000 రూపాయల్లో ఎన్ని సరుకులు వస్తాయి, ఎలా సరుకులు తెచ్చుకోవాలో అవన్నీ కనుక్కొని మీ దగ్గరకు వస్తాను.
నేను ఎప్పుడు అంతే. ఉమ్, మంచిది. ఏంటి తెగ కష్టపడుతున్నావు?
ఏంటో నాకేం అర్థం కావట్లా. 5,000 అన్నావు, 3,000 అన్నావు, 2,000 అన్నావు, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అన్నావు, మళ్ళీ పిల్లల స్నాక్స్ అన్నావు, నీకు కావాల్సినవి అన్నావు, నాకు కావాల్సినవి అన్నావు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లా. అందుకని కూర్చొని రాస్తున్నా. 2,000 రూపాయలకి ఏం వస్తాయా అని ఆలోచిస్తా రాస్తున్నా.
రాయ్ రాయ్, ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వు మంచిగా.
అప్పుడు ఏంటో అండి, అప్పుడెప్పుడో చదువుకునేటప్పుడు రాసా, పెన్ను పట్టుకున్నా, మళ్ళీ ఇప్పుడు పట్టుకుంటున్నా.
ఏంది నీకు ల్యాప్టాప్ కూడా ఉందట?
అదేదో చేస్తానులేండి, వర్క్, ఫ్రీలాన్సింగ్ వర్క్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో చెప్దాం దాని గురించి.
సరే మంచిగా రాయ్. రా, ఫోన్ కావాలా?
ఇప్పుడు వచ్చాడండి చిన్నోడు, పాపం పెద్దోడు రాలేదు కదా, అందుకని కాలక్షేపం ఏం అవ్వట్లేదు వాడికి. ఇక రావడం స్టార్ట్ చేశాడు అనమాట, గారాలు పోవడం.
ఏం కావాలి?
ఫోన్ కావాలి.
ఫోన్ ఎందుకు నీకు? నువ్వు 10th class pass అయితేనే నీకు ఫోను. అప్పటిదాకా అడగద్దు. 10th class pass అయ్యి ఫస్ట్ గ్రేడ్లో వస్తే అప్పుడు ఫోన్ కొని పెడతా నీకు. ఏం చేసుకుంటావు ఫోన్ నువ్వు? ఫోన్ కావాల్సిందేనా? సరే అమ్మకి బడ్జెట్ ఇచ్చాను కానీ ఆ బడ్జెట్లో ఫోన్ కొనుక్కోమని చెప్పి వెళ్ళి నీకు కూడా ఫోన్ కొనుక్కో, సరేనా?
అన్ని చోట్ల నా బడ్జెట్ ఎందుకులే అయ్యా, ఆ బడ్జెట్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఎండలేంటో ఈ సంవత్సరం ఇంకా చాలా తొందరగా స్టార్ట్ అయిపోయినట్టున్నాయి. చలికాలం ఎలా ఉందో ఎండాకాలం కూడా అలానే ఉంటాయంట. మామూలుగా అయితే మేకి అలా వచ్చేసరికి పుచ్చకాయలు మనకి తీయగా వస్తాయి అనమాట. ఎండలు ముదిరే కొద్దీ పుచ్చకాయ తీపి పెరిగిద్ది అంటారు. కానీ ఈ సంవత్సరం పుచ్చకాయలు రావడం స్టార్ట్ అయినాయి, అప్పుడే కలర్లు అన్నీ కూడా తీపిగానే ఉంటున్నాయి అనమాట. ఎందుకు ఇవాళ కాయ ఇట్లా ఉంది, మామూలుగా అయితే రోజు తీయగానే ఉంటుంది అనమాట. ఇది ఈ కంటెంట్ ఎక్కువ ఉన్నా కూడా తినచ్చండి, కానీ పిల్లలు ఏంటంటే అది ఒకటి సపరేట్గా తీసేస్తారు. మనం ఈ చెర్రీస్ అవి వేసుకుంటాం కదా, అవన్నీ దీంతోనే తయారు చేస్తారనమాట. కానీ మా ఇదైతే టేస్టీగానే ఉందండి. నేనేమో వాటర్ మిలన్ అంటాం, ఆ చిన్నోడేమో యాపిల్ అంటాం. అది ఎంతకీ ఒక తెచ్చాడు, ఇది వచ్చి యాపిల్ కూడా తెచ్చి ఈడ పెట్టాడు, వాడు అది తింటాడంట. సో ఇది మా ఇద్దరికి అను, వాడికేమో యాపిల్ కట్ చేసి పెట్టాలి. పెద్దోడు వచ్చేసరికి ఒక పీస్ పక్కన పెడితే వాడు వచ్చేది తింటాడు. పాపం ఎట్లా ఉన్నాడో ఏందో. మామూలుగా అయితే రోజు ఈ టయానికి నాకు అది పెట్టి ఇది పెట్టి అని అంటా ఉంటాడు. పిల్లలు ఉంటేనేమో గొడవ చేస్తున్నారని అదో తలకాయ నొప్పి, పిల్లలు లేకపోతేనేమో మనకేమి తోసుపాటు కాదు, ఏం పని చేస్తున్నావో కూడా అర్థం కాదు. వాళ్ళు లేకపోతే బాగుండని ఇసుగు పడతాం, లేకపోతేనేమో ఇది చేస్తాం. ఇదేనేమో తల్లి ప్రేమ అంటే అండి. నెక్స్ట్ పాపం ఏం చేయి, వాళ్ళ అన్నయ్య లేకపోయేసరికి రోహన్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. చిన్మయి మేడం వచ్చారా రోహన్? ఎందుకని రాలేదు మేడం?
బిఫోర్ మేడం వచ్చింది.
జెన్నిఫర్ మేడం వచ్చారా? ఏం చెప్పారు క్లాస్ స్కూల్లో? ఏం చెప్పలా? మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చెప్పలేదా? మరి స్నాక్స్ తినేసావా? సాహిత్కి పెన్సిల్ ఇచ్చేసావా? ఆశ్రితకి ఎరేజర్? మరి ఏం చేసావు? నీ పెన్సిల్ ఏది, షార్ప్నర్ ఏది, ఎరేజర్ ఏవి, ఏం చేసావు?
వన్ పెన్సిల్ పోగొట్ట, వన్ పెన్సిల్ పోగొట్టారా?
వన్ పెన్సిల్ పోగొట్టేసావా?
వన్ ఫ్రెండ్స్ డస్ట్బిన్లో పడుతుంది, ఒకటి నా దగ్గర ఉంది.
డస్ట్బిన్లో పడితే తీసుకోవచ్చు కదా, ఆయమ్మని అడిగితే తీసిచ్చింది కదా.
వద్దు.
ఎందుకని మరి ఇచ్చాడు డబ్బులు సరుకులు తీసుకొని రావడానికి. నీకేం కావాలి?
ఫోను.
ఇంకా 3 ఫోన్సా?
3 ఫోన్స్.
ఎందుకు?
నేను మాట్లాడాను.
నువ్వు మాట్లాడడానికి ఒకటి చాలు కదా, 3 ఫోన్స్ ఎందుకు? ఇంకేం కావాలి? సరే 3 ఫోన్స్.
ప్యాకెట్.
ఏం ప్యాకెట్?
బొమ్మల ప్యాకెట్, చిన్న ప్యాకెట్ ఉన్నాయి కదా, బొమ్మల ప్యాకెట్ అది.
ఇంకా
ఆకున్న ప్యాకెట్ ఉంది కదా, బ్లౌజ్ ప్యాకెట్ అది.
బ్లాక్స్. 2000 రూపాయలు దీనికే సరిపోతాయి. ఇంకా 2000 రూపాయలు పెట్టి సరుకులు ఎలా తేవాలి నేను? ఈ సరుకులు ఏమో కానీ ముందు నాకు తలకాయ పగిలిపోతుంది. ముందు నేను వేడి వేడిగా మసాలా టీ అయితే పెట్టుకొని తాగాలండి. చిన్నగా అన్నీ మెదగాలి. ఏమేమి వేసాం అందులో? ఏమంటారు దీన్ని? అల్లం, చెక్క, యాలుక్కాయలు, లవంగాలు, అవన్నీ మెత్తగా మెదిపి దేంట్లో వేయాలి?
అల్లం, చెక్క, యాలక్కాయలు, లవంగాలు.
టీలో వేయాలి. అవే నూరు. ఇంకా నేను నూరుతాను. మామూలుగా అయితే మసాలా టీలో ఈ చెక్క లవంగాలు ఉన్నాయి కదండి, అవన్నీ పౌడర్ చేసేస్తారు. నేనేమో ఏంటంటే నాకు అలా ఇష్టం ఉండదు, అందుకని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇట్లా నూరి దంచుకొని వేస్తాను అనమాట. అప్పుడు అన్నీ బాగా ఫ్రెష్గా ఉంటాయి కదా, స్మెల్ ఎరోమా అన్నీ బాగా వస్తాయి. అట్లాగే ఎంతటి హెడేక్ అయినా పోద్ది అనమాట. అందుకని నేను ఇట్లా ప్రిఫర్ చేస్తాను. రోలు తెచ్చిన వేళ విశేషమేమో కానీ నాకు బాగా ఉపయోగపడుతుంది ఇట్లా. ఏమంటే టీ అయిపోయింది, ఇది కూడా టీ తాగండి, మసాలా టీ అయిపోయిందండి.
ఏంది అప్పుడే రెడీ అయిపోయిందా?
నా బ్రెయిన్ కూడా స్ట్రాంగ్ చేశానండి. మీ ఇచ్చిన బడ్జెట్ లోపల నేను సరుకుల లిస్ట్ అయితే రెడీ చేశాను.
హ్మ్.
ఇంకా సరుకులు పెట్టడం తరువాయి.
ఏ అంత ఫాస్ట్‌గా చేసావా?
మసాలా టీ మహిమ.
ఓహో! మంచిది.
సరేనండి, సరుకులు పెట్టేస్తాను.
హ్మ్.
ఇట్లా 2000 రూపీస్కి Swiggy ఇన్స్టామార్ట్లో అయితే ఆర్డర్ చేసామండి, అన్నీ వచ్చినాయి. ప్రజెంట్ ఆయన ఇచ్చిన బడ్జెట్లో అయితే నేను ఏమేమి సరుకులు మెయిన్ నీడ్స్ ఉన్నాయో అవన్నీ అయితే ఆర్డర్ చేశాను అనమాట. చూడండి, గోధుమ పిండి 5 kgs. మా మంత్లీ గ్రాసరీస్ అయితే వచ్చాయండి. కొన్ని అంటే మా హస్బెండ్ ఇచ్చింది 2000 కాబట్టి 2000 తగ్గట్టుగా మా ఇంట్లో కొన్ని సరుకులు అయితే ఉన్నాయన్నమాట ఆల్రెడీ. సో ఏవైతే లేవో అవి చూసుకొని అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. మెయిన్గా గోధుమ పిండి 5 kgs పెట్టాను. అట్లాగే ఇడ్లీ రవ్వ, వీటి యూసేజ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఈ రెండు అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాను. అలాగే మినపగుండ్లు అనమాట, ఈ బిస్కెట్స్, తర్వాత సాస్ నిన్న పాస్తా చేశాను కదండి, పాస్తా చేసేటప్పుడు అయిపోయింది అనమాట. అందుకని కొత్తగా ఆర్డర్ చేశాను. అట్లాగే వీళ్ళకి చిప్స్, పిల్లల కోసం బిస్కెట్స్, చిప్స్ తీసుకున్నాను. సమ్మర్కి ప్రిపరేషన్కి స్టార్ట్ అయిపోయాను. సోడా అయితే ఆర్డర్ చేసామండి. అసలు ఈసారి సమ్మర్ అయితే విపరీతంగా ఉంది, ఇప్పటికే ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది. సో సోడాలు కూడా ఆర్డర్ చేసాము. ఇన్స్టెంట్ పరోటా అనమాట. ఇది దీని మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది కదా, సో ఇది కూడా బాగానే ఉంటుందండి. మేము చాలా రోజుల నుంచి అయితే ట్రై చేస్తున్నాం అనమాట. మనం పన్నీర్ కానీ మష్రూమ్ కానీ ఏదన్నా చోలే కానీ చేసుకున్నా కూడా ఈ పరోటా అయితే బాగుంటుంది, మనం కాల్చుకొని తినచ్చు. అట్లాగే Swiggy ఇన్స్టామార్ట్ మాకు ఒక సర్ప్రైజ్ వ్యాలంటైన్ గిఫ్ట్ అయితే ఇచ్చారండి. మేము జరుపుకోపోయినా వాళ్ళైతే ఇచ్చారనమాట. సో మీ ముందు రివీల్ చేస్తున్నాను, అన్బాక్సింగ్ చేస్తున్నాను అనమాట. ఏమి ఇచ్చారో చూద్దాం. వావ్,
ఇంకేమి ఇచ్చాడు? లేస్ ప్యాకెట్ ఇంకేమి ఇచ్చాడు?
చాక్లెట్స్, పాప్కార్న్, క్యారమెల్ పాప్కార్న్.
ఓహో, ఓకే, ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
ఆగమ్మా, ఇవి biscuits,
ఆహా, okay, good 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 good.
అలాగే విక్స్.
<laughs>
అంటే ఇవన్నీ తింటే జలుబు వస్తుంది కదా, సో జలుబు తగ్గడానికి విక్స్ కూడా ఇచ్చారు.
ఓకే
అలాగే మనం ఫేవరెట్ సాంగ్ కూడా సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు అంట, ఇది కూడా ఇచ్చారనమాట.
okay, good good.
నేను నా పనుల్లో ఉన్నాను, వాడు వాడి పనుల్లో ఉన్నాడు, ఏమొచ్చినాయి చూసుకోవడంలో. ధనుష్ వచ్చేసరికి ఇంకా హాఫ్ అన్ అవర్ పైన పట్టిద్ది అంటున్నారండి. సో వచ్చేసరికి ఆకలిగా ఉంటాడు కదా. నైట్ డిన్నర్ అయితే నేను పప్పొంగల్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ బియ్యము పెసరపప్పు అయితే కడిగి పెట్టేసాను అనమాట. కొంచెం ఎక్కువ ఎసురు పోసుకున్నాను, కొంచెం గుజ్జు గుజ్జుగా రావాలని. అందులో కొంచెం పసుపు, ఉప్పు, అట్లాగే ఒక 2 స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి. అప్పుడు ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. వాడు వచ్చేసరికి రెడీ చేసి పెడితే కొంచెం ఆకలిగా ఉంటాడు కాబట్టి వెంటనే వచ్చిన తర్వాత తింటాడు అని ఇలా అయితే ముందే చేసి పెట్టేస్తున్నాను. మొన్న నిన్న చేసుకున్న అల్లం చట్నీ ఉంది కదా, సో పప్పొంగల్కి అల్లం చట్నీ కాంబినేషన్ అయితే బాగుంటుంది కదా, సో అట్లా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో అయితే నేను పప్పొంగల్తో చింతపండు రసంతో కాంబినేషన్తో పెట్టానండి. ఇక్కడైతే నేను ఆ రసం చేసుకోకుండా అల్లం చట్నీతో కాంబినేషన్తో తింటున్నాము. అల్లం చట్నీ ఇది కూడా నేను ఆల్రెడీ షేర్ చేశాను అనమాట. సో ఈ రెండు అయినా కూడా కాంబినేషన్ బాగుంటాయి. రోహన్ అన్న ఇచ్చాడు, అన్న ఇచ్చాడు, తీసుకురావడానికి వెళ్దాంరా, లే దా. ధనుష్ అయితే టూర్ నుంచి వచ్చాడంటండి. వాళ్ళ మేడం వాళ్ళు మెసేజ్ చేశారు గ్రూప్లో. సో నేనైతే వెళ్తున్నాను ధనుష్ని తీసుకురావడానికి. వాడు వచ్చిన తర్వాత అప్డేట్స్ ఏంటో తెలుసుకుందాం. పాపం వెయిట్ చేస్తా ఉన్నాడు, పాపం పొద్దున్న నుంచి ఏం తిన్నాడో లేదో. ఒకసారి వెళ్ళి అయితే వాడిని తీసుకొని వస్తాను. కొంచెం ఒక 5 మినిట్స్ అనమాట మాకు స్కూలు.
ఏంటమ్మా ధనుష్, ఎలా జరిగింది పిక్నిక్?
బాగానే జరిగింది.
ఫైనల్గా ధనుష్ అయితే వచ్చేసాడండి.
ఎక్కడికి వెళ్ళారు పిక్నిక్కి?
Hidden castle.
Hidden క్యాజిల్కి వెళ్ళారా? బాగా జరిగిందా?
అక్కడ వాటర్ రైడ్స్, అడ్వెంచర్ గేమ్స్ అలా ఉన్నాయి. మాకు భోజనమేమో బ్యాంక్వెట్ హాల్ లాగా ఉంది.
ఎంతమంది వెళ్ళారు మొత్తం పిక్నిక్కి?
Third, fourth, fifth 101 members వెళ్ళారు.
Very good, very good.
ఫైనల్గా వేడి వేడి పప్పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో నేను కొంచెం నెయ్యితో తాలింపు పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ ఉడికిచ్చేటప్పుడు కొంచెం వేసుకున్నాను, అట్లాగే తాలింపులో మిరియాల పొడి, అట్లాగే జీలకర్ర, నెయ్యి కూడా వేసుకున్నాను అనమాట. అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. అట్లా చేశాను. అల్లం చట్నీ కూడా తీసాను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టాను, అది కూడా తీసాను. దీంట్లో కాంబినేషన్ బాగుంటుందని. సో ఇదండి ఈ రోజు vlog. మళ్ళీ వేరే వ్లాగ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.